Hi friends, welcome to AS Times. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. సో ఈరోజు భారత్ బంద్ కారణంగా మన రాష్ట్రంలో ఉండే స్కూల్స్, కాలేజీలు, బస్సులు, ప్రభుత్వ ఆఫీసులు, బ్యాంకులు, దుకాణాలు అన్నీ మూసివేయబడుతున్నాయి. సో ఈరోజు భారత్ బంద్కు కారణం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఆగస్టు 21న అంటే ఈరోజు భారత్ బంద్కు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపునివ్వడం జరిగిందండి. సో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో తమ హక్కులకు భంగం వాటిల్లుతోందని సమితి కన్వీనర్ సర్వయ్య మరియు కో కన్వీనర్ చెన్నయ్య ఈ విధంగా అన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ అయితే చేశారు. ఈరోజు జరిగే బంద్లో ఎస్సీ, ఎస్టీ సంఘాల వారు, అలాగే ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు అందరూ పాల్గొనాలని కోరడం జరిగింది. సో మొత్తంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కారణంగానే ఈరోజు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగిందండి. సో రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ ఆఫీసులు, బ్యాంకులు, అలాగే స్కూల్స్, కాలేజీలు, షాపులు మొత్తం మూసివేయబడుతున్నాయి. సో రాష్ట్రంలో ఉండే ఎస్సీ, ఎస్టీ సంఘాల వారు మరియు ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా భారత్ బంద్లో పాల్గొనాలని, అందరూ కూడా పాల్గొని ఈ భారత్ బంద్ను విజయవంతం చేయాలని ఆయన చెప్పడం జరిగింది. భారత్లో ఉండే ఎస్సీ, ఎస్టీల వర్గీకరణ కారణంగానే ఈ భారత్ బంద్కి అయితే పిలుపునివ్వడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.